చదువుతుండాలి. అప్పారావు గారు తొలి ఏకాదశి పర్వదినేన అష్టోత్తర కలశాభిషేక అభిషేక పుణ్యఫల యోగ్యత సిద్ధ్యర్థం మమ గోత్రాభి వృద్ధ్యర్థం శాంత్యర్థం విశ్వక్సేనారాధనం కరిష్యే. ఎంత చక్కగా చెప్పామండి. ఎప్పుడు చూసినా నాకు అయ్యు స్వామి ఇయ్యు స్వామి అంటూ ఏ రోజు అడుగుతూనే ఉంటాం. ఆయన కాస్త అడిగి అడిగి మొత్తానికి మూతి మూసి కూర్చున్నారు స్వామి కూడా, అయ్యో వీళ్ళు భక్తులని చక్కగా. కానీ ఈ రోజు మాత్రం మన స్వామిని ఏమనుకున్నాం, అయ్యా ఇవన్నీ పక్కన పెట్టేసి నిరంతరము చక్కగా నిరంతరము నువ్వు ఏ కొండలో ఉన్నా కానీ అక్కడి నుంచి నేను రాలేకపోయినా, అక్కడ దాకా నేను రాలేకపోయినా నా కోసం నువ్వు హనుమాన్ జంక్షన్ వచ్చి ఉన్నావు, అవునా? చక్కగా కనీసం ప్రతిరోజు కాకపోయినా కనీసం శనివారం శనివారమైనా నీ కోసం ఒక కొబ్బరికాయ పూలు పళ్ళు తీసుకుని నీ సేవకు వచ్చే యోగ్యత నీ శరీరాన్ని కలిగించు. ఎంతసేపు చూసినా ధనం అంటూ అదంటూ ఇదంటూ వాటి కోసం ప్రయాసపడుతూ జీవితం అంతా ఇప్పుడు గడిపేశారు. కనీసం కనీసం ఈ తొలి ఏకాదశి పర్వత అభిషేకరించైనా నా జీవితాన్ని మలుపు మార్చి నీ అనుగ్రహంతో భగవన్నామ స్మరణతో చక్కగా నీ పాదసేవ నీ పాదార్చన చేసే యోగ్యత ఈ శరీరానికి కలిగించు స్వామి అంటూ చక్కని సంకల్పాలు చేశాం. లేక వాళ్ళ గురించో వీళ్ళ గురించో సమయం అంతా వృధా చేస్తూ ఉంటాం. కేవలం విలువైన సమయం ఏదయ్యా అంటే నీవు దేవాలయంలో ఉండి భగవంతుణ్ణి ఆరాధించేటువంటి సమయమే విలువైందట.
ఆంజనేయ గారు ప్రసాద్
విలువైన సమయం ఏదయ్యా అంటే అవునా, అన్నిటికీ అటెండ్ అవ్వాలి. దానికోసం ఏం చేస్తుంటాం, ఆ కంగారులో ఉన్న కాసేపు కూడా భగవంతుడి కోసం కేటాయించలేమట. అందుకే ఆలోచించేటువంటి ఆలోచనతో ఉంటుంది ఏదైనా. ఆ కలశంలో పరమాత్ముడు సాక్షాత్తు ఉన్నాడు మనం వేసాడంటే అవే ఉన్నాయి. నిజంగా పరమాత్మగా నడుస్తూ ఆ విధంగానే పూజ చేస్తాం. పరమాత్మ లేడు అంటే ఇక కింద పైన మనకేం తెలియదు, ముందు మన పని అయిపోవాలి అంతే. అంతేనా? ముందు మన పని అయిపోవాలి. చదువుతుండాలి.
అప్పారావు గారు, సునీల్ గారు, కృష్ణకిషోర్ గారు, ఫణీంద్ర గారు, చంద్రశేఖర్ గారు. కాస్త ఏమండి మన సిద్ధమే ఉండదండి, అంతా భగవంతుడు జరిపించుకుంటారు అంటారు ఆయన కూడా. ఒకసారి ఆయన ఎప్పుడొచ్చి విశేషంగా
okay okay okay
చక్కగా స్వామి ఎప్పుడు ఏం జరిగినా ఆయన మన చిత్తం ఏముందండి, అంతా ఆయన అనుగ్రహమే, ఆయన అనుగ్రహంతో ఏదైనా జరుగుతూ ఉంటుంది అంటూ ఉంటారు. అలా మొత్తాన్ని ఈ రోజున ఈ తొలి ఏకాదశి పర్వదిన ఆయన కాస్త ఆయన నియమించుకుని అష్టోత్తర కలశాభిషేకంలో ఆ పాటలో విశేషంగా స్వామి జరిపించే యోగ్యతని వారి కుటుంబాన్ని తరింపజేశారు. చక్కగా చేతుల మీద ఇప్పుడు విశేషంగా అర్చన జరుగుతూ ఉంటుంది. వారి దారి ఉంది. ఆచర్య ఓం అచ్యుతాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం గోవిందాయ నమః. హస్తం ప్రక్షాళ్య నాగ వెంకటేష్ నామధేయస్య ధర్మపత్ని తేజస్వి నామధేయస్య ఆనంద నామధేయస్య సహకుటుంబస్య ఉప్పలగోత్రోద్భవస్య వంశీకృష్ణ నామధేయస్య యశోద శ్రీష నామధేయస్య సాంబీ నామధేయస్య రామానుజగోత్రోద్భవస్య నాగవతి నామధేయస్య సహకుటుంబస్య ఏషాం ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థేన కలశాభిషేకమహం కరిష్యే. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఓం అశ్వదేవం స్వాదు చక్షుప్రాణం సూర్యముచ్చరణోదే మర్యాద స్వస్తి అమృతమయ ప్రాణ అమృతలాభ ప్రాణాదేవ యథాస్థానముపహ్వయతి. ఓం శ్రీ స్వామినః స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సాంగం కౌస్తుభో పుణ్యోవేదం పుండరీకాయదాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. ప్రథమదర్శాయ నమః. సంసూదనాయ నమః. ఓం వామనాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం అదోక్షజాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పార్చన పూజ సమర్పయామి. నైవేద్యం మధ్యమధ్యే పరమోత్తరభూష హస్త ప్రక్షాళన పాద.
శ్రియకాంతాయ కళ్యాణనిధయే శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరైరాచార్య సర్వైశ్వర ఆచార్య సత్కృపాయాస్తు మంగళం. గోవింద. ఓం నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవి విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అష్టదేవ దేవస్య దివ్య చరణారవిందయోః దివ్య సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. సకలోపచార పూజాం సమర్పయామి. అథ ప్రాతిభాగేన వాసుదేవ సంకర్షణ కలశదేవత పూజా సంపూర్ణ ఫలయోగ్యతా సిద్ధిరస్తు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు. ఉన్నతాభివృద్ధి సిద్ధిరస్తు. అష్టోత్తర కలశాభిషేక తొలి ఏకాదశి పర్వదిన పుణ్య ఫలయోగ్యతా సిద్ధిరస్తు. ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ సేవేంద్రియే ప్రతిష్టతి. శతమంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిదం దీర్ఘమాయుః. రోచనో రోచమానస్య కళ్యాణః. అథ సంకర్షణ కలశదేవతా పూజ సంపూర్ణ ఫలయోగ్యత సిద్ధిరస్తు. శ్రీ స్వామి కలశోదకేన పూజా సంపూర్ణ ప్రసాద ఫల సిద్ధిరస్తు. తథాస్తు. సిద్ధిద్వారా కలశ పూజ సంపూర్ణ ఫలసిద్ధిరస్తు. ప్రార్థిభాగ కలశ దేవత సంపూర్ణ.